Jani master Tollywood కొరియోగ్రాఫర్గా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. కేవలం తెలుగులోనే కాకుండా తమిళ్, హిందీ, కన్నడ, మలయాళం అన్ని భాషల్లోనూ తనదైన స్టైల్తో స్టార్ హీరోలకి కొరియోగ్రఫీ చేశారు. సో ప్రస్తుతం ఎవరి చాయిస్ అయినా ముందు ఆయన పేరే వచ్చేది. కానీ జానీ మాస్టర్ అనుకోనటువంటి విషయంలో ఒక మైనర్ బాలిక మీద అఘాయిత్యానికి పాల్పడ్డారని చెప్పి దాదాపు 14 రోజులుగా జైల్లో ఉన్నారు. అయితే ఆయనకి నేషనల్ అవార్డు రావడంతో వీరు ఈ విషయంలో నేషనల్ అవార్డు అందుకోవడానికని పర్మిషన్ ఇవ్వమని చెబితే, సో 8వ తేదీన నేషనల్ అవార్డు తీసుకోవడానికి మరి ప్రస్తుతం కోర్టు అయితే పర్మిషన్ ఇచ్చింది. సో ఈ సందర్భంగా రామ్ చరణ్ అలాగే ఉపాసనలకి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. అంటే బెయిల్ తీసుకోవడానికి వెనక ఖచ్చితంగా చరణ్ యొక్క మరి సపోర్ట్ ఏదైనా ఉందా అని అంటే అవుననే సమాధానం వస్తోంది. మెగా ఫ్యామిలీకి జానీ ఎంతో ఆప్తుడు. ఇదే కొంతమందికి అసలు కంటగింపుగా ఉంది. మరి mega power star Ram Charan అయితే ఈరోజు గ్లోబల్ స్టార్ స్థాయికి ఎదిగారు. ప్రతి ఒక్కరూ సైతం చరణ్ని ఒక స్టార్ రేంజ్లో అయితే మెగాస్టార్ తర్వాత ఒప్పుకున్నారు. అంతేకాకుండా జానీ మాస్టర్ కూడా లేటెస్ట్గా ఏకంగా నేషనల్ అవార్డు సొంతం చేసుకున్నారు. అందుకే వీళ్ళిద్దరి మీద ఒకే టార్గెట్గా పెట్టుకుని కొంతమంది అయితే జానీ మాస్టర్ని టార్గెట్ చేసి ఆయన కెరియర్ని స్పాయిల్ చేయాలని ఒక పెద్ద హీరో అయితే ట్రై చేశారన్నట్టుగా వార్తలు వినిపిస్తోంది. మరి ఆయన్ని టార్గెట్ చేస్తే ఏమొచ్చింది అంటే పవన్ కళ్యాణ్ని మరి ప్రస్తుతం ఆయన డౌన్లోడ్ చేసేటువంటి అంటే ఆయన్ని డీగ్రేడ్ చేయాలనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతోనే జానీ మాస్టర్ పైన ఈ అలిగేషన్ పెట్టినట్టు తెలుస్తోంది. ఇప్పటికే సోషల్ మీడియాలో ఆ అమ్మాయి జానీ మాస్టర్ని ఎలా అయితే టార్గెట్ చేసిందో, తనని ఎలా ఏడిపించేదో చూసాం. సో జనసేన పార్టీకి ఆయన విపరీతమైన ప్రచారం చేశారు. అలాగే జనసేన కీలక సభ్యుడిగా ఉన్నారు. మరి ఎప్పుడైతే అలిగేషన్స్ వచ్చాయో పార్టీ నుంచి ఆయన్ని దూరం పెడుతున్నట్టు నాగబాబు సైతం చెప్పారు. కానీ ఖచ్చితంగా కడిగిన ముత్యంలా ఆయన బయటకు వస్తారని ఆరోపణ వచ్చినంత మాత్రాన నిజం అయ్యే అవకాశం లేదని మొదటి నుంచి జనసేన తరపు వాళ్ళు చెప్తున్నారు. అందుకే కావాలనే జానీ మాస్టర్ కెరీర్ని నాశనం చేయాలనే టార్గెట్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఆయన బెయిల్పై విడుదలవుతుందో ఆనందంగా ఉన్నారు ఫ్యాన్స్.